క్రైస్తవులైనటువంటి క్రైస్తవులకు మరి మంచి ఉపదేశం అందిస్తూ ఈనాటి సమాజాన్ని దేవుని వైపు నడిపించే విషయంలో తన బాధ్యతను, కర్తవ్యాన్ని స్వీకరించినటువంటి Pastor Praveen Pagadala గారు గతించిన వారంలో దారుణంగా హత్య చేయబడ్డారు అనడానికి ఏ విధమైన సందేహం లేదు.
Pastor Praveen Pagadala గారు విషయంలో ఇలా జరగడం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి ఇప్పటికే చాలా జాప్యం జరిగింది. మరి దీని విషయంలో గవర్నమెంట్ వారు కానీ, మరి ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు కానీ దీని మీద సమగ్ర విచారణ జరిపించి తప్పకుండా దీనికి న్యాయం జరిగి మరి ఇలాంటి సంఘటనలు మళ్ళీ ఎప్పుడు కూడా జరగకుండా మరి తప్పకుండా తగిన న్యాయం జరిపించాలని మరి దేవుని సేవకులుగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఏనాడు క్రైస్తవులు బయటికి రాకుండా శాంతి కాముకులుగా ఉన్నటువంటి క్రైస్తవులు ఎందుకింత రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఇలాంటి పరిస్థితి నెలకొందో దాని గురించిన విషయాలు మన మధ్యన ప్రియులు మనకు తెలియచేస్తారు.
యేసుక్రీస్తు నామములో కూడి వచ్చిన మీకందరికీ కూడా ఆయన నామమున మీకు వందనాలు చెల్లిస్తూ, ఈరోజు మనము అందరము కలిసి ఈ రోడ్డు మీద మాకు న్యాయము కావాలి, మమ్ములను మనుషులుగా బ్రతకనివ్వండి అని నినాదాలు చేయడానికి గల కారణం ఏంటంటే, మొన్నటి వారంలో జరిగిన సంఘటన. క్రైస్తవుడు ఎవడు పనిగట్టుకుని ఒకరిని ఇల్లు మరి నిందించేవాడు కాదు, అవమానపరిచేవాడు కాదు. కానీ పనిగట్టుకుని కొంతమంది మరి కరుణాకర్ సుగ్గున అనే వ్యక్తి, అలాగే ఇంకా కొంతమంది, వీళ్ళందరూ కూడా పనిగట్టుకుని క్రైస్తవ్యాన్ని రెచ్చగొట్టి దానిని క్రైస్తవ్య మనోభావాలు దెబ్బతినేలాగా మాట్లాడుతున్నందున మేము తిరిగి వారిని ప్రశ్నించవలసి వచ్చింది. కనుక మేము ప్రభుత్వం వారు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మేము పొందుకున్న దాన్ని మాత్రం ఇతరులకు పంచేది మంచి మార్గము. మేము నడుస్తున్నాం, మీరు కూడా నడవండి అని చెప్పడం వరకు మాది. అంతకు మించి ఎవరికి అన్యాయం చేసే దారిలో క్రైస్తవ్యం లేదు, అవమానపరిచే దారిలో క్రైస్తవం లేదని మరి ఒకసారి ప్రభుత్వం వారికి విన్నవించుకునేది ఏంటంటే, ఈ అన్వేషణ ఇప్పుడే ఈ కేసు యొక్క ఈ అన్వేషణ జరుగుతూ ఉంది. ఇది సమయంగా జరగాలి, సక్రమంగా జరగాలి, నీతిగా జరగాలి. చనిపోయిన ప్రవీణ్ గారికి నీతి జరగాలని ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము ఈ రోడ్డు మీదకి వచ్చి ప్రభుత్వం వారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
We want, we want క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై దాడులు. పాస్టర్ ప్రవీణ్ గారి మృతి పట్ల విచారణ, విచారణ, సమగ్ర న్యాయం, సమగ్ర న్యాయం, సమగ్ర న్యాయం. We want, we want క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.